newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో గల మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పౌష్టికహర మాసోత్సవాలు కార్యక్రమంలో ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు వివిధ అంగన్వాడీ కేంద్రాల గర్భిణులకు పౌష్టికాహారాన్ని అందజేసి సీమంతాలు నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలు ఇంటి వద్ద తయారు చేసి తీసుకువచ్చిన వివిధ పిండి వంటకాల స్టాళ్లను ఎమ్మెల్యే పరిశీలించి వాటి రుచులను చూశారు. అనంతరం వాటిని గర్భిణులకు, బాలింతలకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గర్భిణులకు మెరుగైన పౌష్టికాహారాన్ని అందజేస్తే పుట్టిన పిల్లలకు అంగవైకల్యం సంక్రమించదు అన్నారు. ప్రభుత్వం బాలింతలు, గర్భిణీల ఆరోగ్యం కొరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, ప్రభుత్వం అందించే పౌష్టికాహారాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఇచ్చాపురం జనసేన సమన్వయకర్త దాసరి రాజు, ఇచ్చాపురం ఎంపీపీ బోర పుష్ప తదితరులు పాల్గొన్నారు.
పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఇచ్చాపురంలో నిర్వహించుకున్నటువంటి ఈ సభకి ఎంపీపీ గారు, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దాసరి రాజు గారు, అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అలాగే జనసేన కుటుంబ సభ్యులు, అంగన్వాడీలో పనిచేస్తున్నటువంటి టీచర్స్, అలాగే ఆయాసు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పౌష్టికాహార లోపాన్ని పూర్తిగా నిరోధించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం, ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించి పౌష్టికాహార లోపం ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి అవసరమైతే వాళ్ళని ఇంకా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బెటర్ సెంటర్స్ పంపించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, మంచి ఆహారంతో కూడుకున్నటువంటి మంచి న్యూట్రిషియస్గా ఉన్నటువంటి ఫుడ్ అందించగలిగినప్పుడు శారీరకంగా మానసికంగా కూడా పిల్లలు బాగుంటారు అనేదే ఈ కార్యక్రమం తాలూకు ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాధ్యతగా పనిచేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క టీచర్ కూడా వాళ్ళ సొంత పిల్లల్ని సాకినట్టు సాకటం, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వటం, అట్ the same time ఈరోజు బాల్య వివాహాల నిర్మూలన కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూనే మరి ఈ గర్భిణీ స్త్రీలకి ట్రైనింగ్ ఇవ్వటం, అలాగే సొసైటీ పట్ల ఒక బాధ్యతతో పనిచేస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలు అందరూ కూడా. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే ఈ కార్యక్రమం ఒక ఉద్యోగంలాగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకుంటే ఈ కార్యక్రమంకి నిజమైనటువంటి సార్థకత ఉంటుంది. ప్రజలందరికీ కూడా ఈ మేరకు మీడియా ద్వారా పిలుపునిస్తున్నాను. ఈ ఏవైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఉన్నాయో అవి పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోండి. ఈరోజు ఉచితంగా మంచి ఆహారం, ఈరోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్లో సరైనటువంటి స్థాయిలో ప్రోటీన్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, విటమిన్స్ కానీ అన్నీ అందించే విధంగా వాళ్ళు కొన్ని ప్రోటోకాల్స్ ఇచ్చారు. ఆ ప్రోటోకాల్స్ను పాటిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీ అందరూ సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.